Praise the Lord. Good morning, <laughs> Kitana Christ <laughs> the Lendi Nadu. ു പുട്ടി നഞ്ചു പാടു പ്രാസന്നുടൈന തൻ പ്രേമാനു ആസക്തി പരു ലൈകി തിഞ്ചുടി കിസ്തേ സുമാന വളിത്തോടനു വസീം പാവച്ച നഞ്ചു പാടു ూత గొల్లవారికీ ఇరిగాను ప్రకటించెను ఈవేళ మాహ సంతోషం బగు సువాత నేను ఎరిగి దావి దు పట్న మంది దినము దైవ రక్షకుడు జన్మించేను శ్రీదూత సైన్యముతో మేమును వాద్యములు వాయించుచుందుము ఈ మందునుద్భవించిన ఆ దివ్యకా తను వీక్షిందుము సదయుడేైన యేసు ప్రేమను సదా స్తుతించి పాడుచుందుము ఈ రోజు దేవుని వాగ్దానము జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి కలవారు కావలననియు ప్రార్థించుచున్నాను ఎఫ్ఎస్ఈలకు మూడు పంతొమ్మిది ఐ విల్ స్ట్రెంగ్థెన్ యువర్ ఇన్నర్ బీయింగ్ బై ద పవర్ ఆఫ్ మై స్పిరిట్ ఎఫిషియన్స్ త్రీ సిక్స్టీన్ ప్రార్థన ప్రేమగల తండ్రి కృపగల నాయన నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి మరొక నూతన దినములో ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ తండ్రి ఇది మా గొప్పతనము కాదు గాని ప్రభావ నీ యొక్క ప్రణాళికలో భాగంగా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో నువ్వు లెక్కించావు తండ్రి నీకు వందనాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి నీ యొక్క చిత్తానుసరంగా నడుచుకోవడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క ఎడ్వెంటు సీజన్లో ప్రభా మేము నీకు ఎంతో సన్నిహితంగా రావడానికి కృప చూపించండి అదేవిధంగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ కోసం తండ్రి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచుమని అడుగుచున్నాము తండ్రి నీ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రతీ కుటుంబానికి ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రభావ ఏ కుటుంబంలో ఏ అవసరం తగ్గరుతుందో వాటిని తీర్చండి కష్టం ఇబ్బంది ఉంటే తీసివేయండి ప్రవ్వా అనారోగ్యం ఉంటే తండ్రి ముట్టే స్వస్థపరచుమని నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీవు మాకిచ్చిన యొక్క మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభావ నిశ్చిత్తమైతే తండ్రి నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభ్వ మరొక దినాన్ని మాకు అనుగ్రహించుమని నేటి దినదీవెన్లతో మమలందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమియందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము రాజ్యము శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి ఆమెన్ हाय लोकमा प्रभुवचिन आङ्गीकारी चु मी पापात् मो ले पाडुडी किं पाडुडी किं च पाडुडी, की तींची, की तींची पाडुडी.

ुकां बुलैलानु निवृत्तिछेयुनुक्षण्या सु कक्षे मामुल् सदा व्यापिञ्चुनु सदा व्यापि सदा सदा व्यापि सुनीतिसत्यकृपालन् राजाम्बुने लुनु भुजानुलारमृकुडी स्तोत्रार्हुडायने स्तोत्रार्हुडायनि स्तोत्रा स्तोत्रार्हुडायने దేవుడు ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక